Welcome to our channel. నూట ఒక వేల తర్వాత ధనశక్తి రాజయోగము ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎన్నో సంవత్సరాల తర్వాత అరుదైన యోగాలు రాజయోగాలు ఏర్పడతాయి. శతాబ్దం రెండు శతాబ్దాల తర్వాత ఏర్పడిన రాజయోగాలు భవిష్యత్తులో మళ్ళీ ఏర్పడుతూ ఉంటాయి. అలాగే నూట ఒక్క సంవత్సరాల తర్వాత ధనశక్తి రాజయోగము ఏర్పడుతుంది. కుజుడు శుక్రుడు మేషరాశిలో కలవడం వల్ల రెండు శతాబ్దాల తర్వాత ఏర్పడిన యొక్క రాజయోగం భవిష్యత్తులో మళ్ళీ ఏర్పడుతుంది. అలాగే నూట ఒక్క సంవత్సరాల తర్వాత ధనశక్తి రాజ్యం ఏర్పడుతుంది. కుజుడు శుక్రుడు మేషరాశిలో కలవడం వల్ల ఇది ఏర్పడుతుంది. దీన్ని ఎంతో ప్రాముఖ్యమైనదిగా చెప్తూ ఉంటారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి జాతకులకు ఇది అత్యద్భుతమైనటువంటి టైంగా చెప్పవచ్చు. సులభంగా ఎన్నో విజయాలను సాధించబోతూ ఉన్నారు ఈ రాశివారు. అందుకు అదృష్టం తోడు కాబోతుంది. శుక్రుని ప్రభావము ఎక్కువగా ఉండటంతో వీరి యొక్క సంపాదన అద్భుతంగా పెరుగుతుంది కర్కాటక రాశి జాతకులకు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరికి కూడా మంచిగా కలిసి వస్తుంది. అదనంగా ఆదాయ వనరులు కూడా తోడవుతాయి. డబ్బులు కూడా పొదుపు చేస్తారు, పెట్టుబడులు పెడతారు. వ్యాపారస్తులు కూడా మంచి లాభాలు వస్తాయి. వచ్చిన డబ్బును భవిష్యత్తులో రాబడిగా కూడా వినియోగించుకోబోతూ ఉన్నారు. కర్కాటక రాశి వారికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారి జీవితంలో మరుపులేని జీవితంగా ఉండబోతుంది. అదేవిధంగా లాభస్థానంలో రాహువు ప్రవేశించడము, ధనస్థానంలో కుజుడు సంచారం వల్ల ఆదాయం కూడా అద్భుతంగా ఇబ్బడిముబ్బడిగా పెరిగి వృద్ధిలోనికి రాబోతూ ఉన్నారు. ఈ రాశి వారి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. షేర్లు, ఆర్థిక లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. ఆరోగ్యం కూడా అద్భుతంగా కుదురుపడబోతూ ఉంది. కర్కాటక రాశి జాతకులకు ఎంతో అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. కర్కాటక రాశి వారి ఆరోగ్యం కూడా కుదురుపడుతుంది. అనుకోకుండా కూడా ఎన్నో శుభ ఫలితాలు, యోగాలు వచ్చి వీరి జీవితమే మారిపోబోతుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో అధికార యోగం పట్టే అవకాశం ఉంది. ఉద్యోగాలు మారే ప్రయత్నాలు తప్పకుండా ఈ రాశి వారికి సఫలీకృతం అవ్వబోతూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలన్నీ కూడా ఫలించి ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు కూడా పొందుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పొందేటటువంటి రోజులు ఈ రాశి వారికి రాబోతూ ఉన్నాయి. ఇది అత్యద్భుతమైనటువంటి సమయము. కుటుంబ సమస్యలు, వ్యవహారాల్లో కూడా జీవిత భాగస్వామిని కూడా సంప్రదించడం చాలా మంచిది. వృత్తి ఉద్యోగాల్లో కూడా పనిభారం ఎంత పెరిగినప్పటికీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను కర్కాటక రాశి వారు పొందబోతూ ఉన్నారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు వ్యాపారాలు కూడా నిదానంగా ముందుకు సాగిపోతూ ఉన్నాయి. ఆర్థికమైనటువంటి లాభాలు రాబోతూ ఉన్నాయి. ఎన్నో శుభవార్తలు వింటారు.
కుటుంబ సమేతంగా కూడా దైవ దర్శనాలకు వెళ్ళటం చేస్తూ ఉంటారు. విద్యార్థులు శ్రమతో ఫలితాలను తప్పకుండా పొందుతారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు అనుకూలంగా ఉంటుంది. సుబ్రహ్మణ్య అష్టకం పఠనం వల్ల రాహుకేతుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి వారికి శుక్రుని యొక్క ప్రభావంతో ఈ రాశి జాతకులకు బాగా కలిసి రాబోతుంది. జీవితంలో ముందడుగు వేస్తారు. అద్భుతమైనటువంటి శిఖరాలను చేరుకోబోతూ ఉన్నారు. భౌతిక సుఖాలను పొందుతారు. వ్యాపారస్తులకు కూడా ఎంతో లాభసాటిగా ఉంటుంది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించినటువంటి వ్యక్తులకు అద్భుతంగా ఉంటుంది. ఇతర వ్యాపారంలో కూడా ఎంతో అద్భుతమైనటువంటి పెట్టుబడులు పెడతారు. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే యోచనలు కూడా ఉన్నాయి. గతంలో మొదలు నిలిచిపోయినటువంటి పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఆస్తుల పరంగా కూడా మంచి శుభవార్తలు కూడా వింటారు. ఎన్నో యోగాలు ఈ రాశుల వారికి ఉండబోతూ ఉన్నాయి. శుక్రుడు, కుజుడు, రవి, బుధుడు అనుకూలంగా మారటం వల్ల ఆదాయం కూడా ఎంతో అద్భుతంగా విస్తరిస్తుంది. ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరుగుతుంది. ఆదాయ వనరులన్నీ కూడా విస్తరించబోతూ ఉన్నాయి. పట్టుదలగా ఆర్థిక వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోబోతూ ఉన్నారు. కుటుంబ జీవితంలో కూడా ఊహించినటువంటి ఎన్నో శుభపరిణామాలు రాబోతూ ఉన్నాయి. పెళ్లి, గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరుగుతాయి. వృత్తి వ్యాపారాలు కూడా ఎంతో లాభసాటిగానే ఉండబోతూ ఉన్నాయి. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. తండ్రి వైపు నుంచి స్థిరాస్తి సంబంధమైన లాభాలు పొందుతారు. నిరుద్యోగుల ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఉద్యోగంలో కూడా బరువు బాధ్యతలు కూడా పెరుగుతాయి. భారీగా వస్త్ర అలంకరణ చేస్తారు. బంధువులతో కలిసి ముందడుగు వేస్తారు. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకోబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మిథున రాశి వారు. రాశి వారికి కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి రోజులు రాబోతున్నాయి. వివిధ కోరికలన్నీ ఈ సమయంలోనే పూర్తిగా చూస్తారు. ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయికి చేరుకోబోతూ ఉన్నారు. సంతానం నుంచి కూడా ఎన్నో శుభవార్తలు వింటారు. ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. రావాల్సినటువంటి బకాయిలు చేతికందుతాయి. కుటుంబ సభ్యులంతా కూడా పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆందోళన ఆందోళన పడనవసరం లేదు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయడానికి ఇదే అక్క అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారికి ధనస్థానంలో బుధుడు, తృతీయంలో కుజుడు సంచారం వల్ల విదేశీ అవకాశాలు లభిస్తాయి. మిథున రాశి వారి యొక్క భవిష్యత్తు ప్రశాంతంగా సాగిపోబోతూ ఉంటుంది. కుటుంబ జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. రాదనుకున్న వదిలేసుకున్న డబ్బు కూడా చేతికందుతుంది. వృత్తి వ్యాపారాలు కూడా అద్భుతంగా విస్తరిస్తాయి. ఉద్యోగంలో కూడా సమర్థవంతంగా బాధ్యతలు, లక్ష్యాలను పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక రుణాల నుంచి కూడా బయటపడతారు. దీర్ఘకాలిక రుణాలు సైతం విముక్తి పొందే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కూడా తేలిగ్గా విజయాలను సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. సుందరకాండ పారాయణం చేయటం వల్ల ఎన్నో సుఫలితాలు రావడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. తులారాశి వారికి కూడా కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఒక అదృష్టి వీరి జీవితంలో కొన్ని యోగాలను ఇవ్వబోతుంది. భాగ్యస్థానంలో గురువు, లాభస్థానంలో కుజుడు, దశమ స్థానంలో రవి, బుధుల సంచారం వల్ల ఈ రాశి వారికి జీవితం అద్భుతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితంలో కూడా ఎక్కువ శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ప్రతి పనులను కూడా వేగం, చురుకుతనం పెరుగుతాయి. తులారాశి వారికి ప్రతి ప్రయత్నం సఫలమవుతుంది. అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసిస్తారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా ఆశించినటువంటి పురోగతి సాధిస్తారు. ఉద్యోగంలో పదోన్నతి వస్తుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ప్రయాణిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలు కూడా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేస్తారు. ఏదనుకుంటే అది సాధించడానికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతూ ఉంటుంది. ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి కాలం వీరికి రాబోతుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. తులారాశి వారు ఎన్నో విజయాలతో ముందడుగు వేస్తారు. ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అమోఘంగా, అద్వితీయంగా ఉండబోతుంది. ఎంతో చురుకుతనంతో ముందడుగు వేస్తారు. కుటుంబ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి ఎన్నో శుభపరిణామాలు చూసుకోబోతూ ఉన్నారు. ప్రతి పనిలోనూ కూడా చురుకుతనం అనేది రాశి వారికి ఉంటుంది. ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి ఇది అత్యద్భుతమైనటువంటి టైంగా చెప్పుకోవచ్చు. వృత్తి ఉద్యోగంలో ఉన్నటువంటి మార్పులు మామూలుగా ఉండవని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.